నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden. ఏంటి ఇవంతా ఎప్సమ్ సాల్ట్ ఇలా టబ్బుల నిండా మట్టి అని అనుకుంటున్నారా? ఎక్కువ కంపోస్టు, తక్కువ మట్టి, ఎక్కువ బలం అండి. నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను అయితే మీ ఇదైతే పాత సాయిల్ అండి. మనం పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ తీగ జాతులు కానీ వాడేసిన తర్వాత ఈ సాయిల్ ఒక 4 డేస్ అయితే నేను ఆరబెట్టేస్తానండి. ఎప్పుడైనా సరేనండి, వాడేసిన సాయిల్ అయినా సరే మనం ఎండాకులు కానీ కంపోస్ట్తో కానీ పెడతాం కదా, అలా లూజుగా సాయిల్ గుల్ల గుల్లగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా వానపాములు అయితే ఉంటాయండి మా సాయిల్. ఎందుకంటారా, నేను ఎక్కువ కిచెన్ వేస్ట్ వేస్తాను. అయితే ఇప్పుడైతే నేను ఈ సాయిల్లో అండి బెండ గింజలు అయితే వేస్తున్నాను అనమాట. ఇలాగ 50 రూపాయలు ఖాళీ డబ్బులు తీసుకొని ఫస్ట్ అయితే కొంచెం ఇలాగ సాయిల్ అయితే వేసాను. మన గార్డెన్ ఓడవగా వచ్చిన ఎండాకులు కానీ పుల్లలు కానీ లేకపోతే తీగ జాతులు పాదులు కానీ ఇలాగా టబ్ అయితే నింపేసుకుని ప్రతి పుల్ల ప్రతి ఆకు అనేది కంపోస్ట్ అయిపోద్దండి. అలాగే మనకి ఈ మట్టితో అయితే నింపేసానండి. నింపేసిన తర్వాత మనము సీడ్స్ అవి వేస్తూ ఉంటాం కదండి. సీడ్స్ వేసే ముందలైతే నేనైతే ఇలాగ వాటర్తో సాయిల్ని ఒకసారి అయితే తడిపేసిన తర్వాత అయితే ఈ సీడ్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఒక్కొక్క టబ్బులో అయితే ఒక 6 వేసాను అనమాట. ఎందుకని అంటారా, ఈ సీడ్ జర్మినేషన్ అయ్యేసరికి ఆ లోపల ఉన్న కంపోస్ట్ కూడా మళ్ళీ మనకి కంపోస్ట్ మొక్క ఎదుగుతూ ఉంటుంది. ఇదైతే కంపోస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఎందుకని అంటారా, మనకి ఎక్కువ మనం పద్దాక మనం సాయిల్ తేలేము, తయారు చేయలేమండి. ఇలా ఎండాకులు కానీ లేకపోతే పుల్లలతో కానీ లేకపోతే ఆకులు ఇలా చేసుకోవడం వల్ల సాయిల్ కూడా చాలా బలంగా తయారవుతుంది అనమాట. వానపాములు కూడా విపరీతంగా ఉంటాయండి సాయిల్లో. కాబట్టి మా గార్డెన్ సాయిల్ ఎప్పుడు లూజ్గానే ఉంటుంది. నేను కిచెన్ వేస్ట్లో వేసిన బీరండి. నేను ఎప్పుడు చెప్తాగా నా కిచెన్ వేస్ట్లో ఏ ఒక మొక్కలు వస్తూ ఉంటాయండి. ఈ మొక్కలు అయితే నేనైతే తీసేసి ఇలాగ కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేసి పెట్టేశానండి ఈవినింగ్ పూట. ఎందుకనంటారు, ఎప్పుడైనా మనం మొక్క రీపాట్ చేసేటప్పుడు ఇలాగ చేయాలి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.